ఇది ఎడిట్ అయ్యింది.
నేను మెసేజ్ చేస్తాను నీకు.
హ్మ్.
ఇంకా రాలేదు నీ లైవ్.
వచ్చే
వచ్చింది.
పోయినాం 6:30.
రెడ్ డాట్ వచ్చింది నోటిఫికేషన్ అప్కమింగ్ అని పడ్డది.
వస్తుంది వస్తుంది. ఒకటేసారి 800 వస్తారు చూడు.
డైలీ అది
లైక్ కొట్టిన అయిందా?
ఎందుకు?
వచ్చింది లైక్,
మినిమం ఉంటుంది మరి నాకు.
మీరు బయటికి వెళ్తారు, షూట్కి వెళ్తున్నారు కదా.
కానీ వ్యూవర్షిప్ రాలే. లైవ్ చాట్
పొద్దుగల పోయినావా?
ఏడికి వచ్చింది తెలుసా?
ఈరోజు మార్నింగా?
ఆదాన్ స్టూడియోకి వచ్చిన ఇంటర్వ్యూ తీసుకోనికి.
చెప్పు.
కానీ లైవ్ ఇంకా స్టార్ట్ అయింది.
వస్తలేదా? వచ్చింది.
15 డిసెంబర్ 1424 అంట. ఇంకా రాలే.
10:20కి పోయినా.
ఛానల్ ఓపెన్ చేయి, వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
Hi bro, hi Praveen rider, hello.
1:10కి వచ్చిన.
ఇంటర్వ్యూకి వచ్చిన, ఇంటర్వ్యూకి.
డైలీ నువ్వు బయటికి వెళ్తే బయటికి
Krishna Krishna hi. Srikanth official hi bro, hi. Lokesh hi. Sandy bro hi, hi. Ram Sanju hi. Sandy తిన్నావా? లేదు లేదు ఇంకా. హాయ్ కాకా నమస్తే. ఏం ఇంటర్వ్యూ? కింద మీద ఉప్పు సైన్. ఏం ఇంటర్వ్యూ అన్నయ్యా? వస్తుంది వస్తుంది, వెయిట్ చేయండి. అదే వెయిటింగ్ వెయిటింగ్ వెయిట్ చేస్తే మీకు తెలుస్తుంది అన్నమాట. వెయిట్ చేయాలి.
డైలీ ఇదేనా?
డైలీ చేస్తాను.
డైలీ ఎన్ని వీడియోస్ అయితే?
డైలీ ఒకటే కంటిన్యూస్గా బ్లాగ్ లెక్క. డైలీ వ్లాగ్స్ ఎట్లా చేస్తాం అట్లా.
అంతే.
మార్నింగ్ 5:30 నుంచి నైట్ 10. లేకపోతే నార్మల్గా మనం అమౌంట్ ఎక్కువ చేసుకోవాలంటే 10, 11 అవుతుంది. మార్నింగ్ 5 నుంచి 2000 చేసుకోవచ్చు.
బాగా వస్తాయా Per day?
అందులో 500 మైనస్
మా దేనికి?
పెట్రోల్ అని చెప్పేసి మనకు లంచ్ మినిమం 400 రూపీస్ పెట్రోల్ అవుతుంది. 100 రూపీస్, ఇక 70 రూపీస్ లంచ్, 30 రూపీస్ టిఫిన్. ఇక అది ఏదంటే పేషెన్స్ పెట్టుకోవాలి. రోడ్ మీద తిరుగుతాం కదా, అది ట్రాఫిక్ ఈ ట్రాఫిక్, ఎవడోడు ఒక్కొక్కడు ఒక్కో మాట మాట్లాడతాడు అట్లా.
స్విగ్గీ వాళ్ళ ఓనర్ ఆయన.
స్విగ్గీ.
స్విగ్గీ వాళ్ళ
స్విగ్గీ
స్విగ్గీ వాళ్ళ నేనైతే అసలు ఇక హైదరాబాద్లో ఉండకుండే.
ఎందుకు కాదన్న, ఇప్పుడు నార్మల్గా నేను ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో.
ఓకే,
అప్పుడు స్టార్టింగ్లో ఫుడ్ పాండా వచ్చింది గుర్తుందా? స్టార్టింగ్
అదే హైలైట్ అండి హైదరాబాద్లో ఫుడ్ పాండా.
అది కూడా చేసిన నేను.
ఓకే,
చేసిన పార్ట్ టైంకి కానీ సెట్ కాలేదు. కానీ ర్యాపిడో సెట్ అయింది.
ర్యాపిడో, ఊబర్ అవి బైక్ ట్యాక్సీలు మంచిగా ఉంటాయన్న. కానీ ఏంటంటే బైక్ ప్రాబ్లం ఒకటేసారి వచ్చేస్తుంది. ఆ చైన్ కిట్టు, టైరు, ఆ లోపల ఇంజన్ ఒక్క వాళ్ళకి సంబంధం లే.
కంపెనీ వాళ్ళు చేయరా అండి?
మన అన్నీ మనకే. అది జస్ట్ అమౌంట్ ఇస్తారు, నువ్వు ఆర్డర్ పెట్టుకోవాలి.
అంటే ఒక బాక్స్ పట్టుకొస్తే ఎంత?
కమిషన్?
బాక్స్ అని ఉండదు. మన కిలోమీటర్ బట్టి అమౌంట్ ఇస్తాడు. ఇప్పుడు స్విగ్గీలో 6 to 7 rupees ఇస్తున్నాడు కిలోమీటర్కి.
ఆహా! స్విగ్గీకి.
ర్యాపిడో కిలోమీటర్ బట్టి.
కిలోమీటర్సే అది ఖర్చులు గట్రా ఏముండదు.
ఇక మన సర్జీలు యాడ్ చేస్తాడు అనమాట. ఒక్కొక్క ఆర్డర్కి 20 రూపీస్ అని ఎక్స్ట్రా యాడ్ చేస్తాడు.
ఆహా!
దేని వస్తుంది అసలు లేవని నార్మల్ ట్రై చేసిన.
టైం వరకు 10 వరకు చేయలేము.
20 రూపాయలు కొట్టిన దావతి బిర్యానీ తిని
నైట్.
20 రూపీస్ కొట్టి ఇప్పుడు
అంటే సూపర్ చాట్ అవుతుందా కాదా అని చూసిన.
ఏడికొస్తాయి ఇప్పుడు?
అవి నీ దాంట్లో పడితే అకౌంట్లో స్టార్ట్ అవుతుంది, డైరెక్ట్ రావు.
అచ్చా సరే. నందిని, నందిని లైవ్కి వచ్చిన, సారీ ఇంటర్వ్యూకి వచ్చిన నందిని.
నేను చెప్పావు 20 రూపాయలు కొట్టినా
Thank you so much Rakesh official 20 rupees వేసినావు బిడ్డ.
సూపర్ చాట్
దాని అది మూడు సున్నాలు ఉన్నాయి చూసినావు, మూడు సున్నాలతో ఈ దమ్ముంటే.
అంత కాదు.
దావత్ ఇస్తా, ఇస్తా, దావత్ ఇస్తా. ఫస్ట్ లైక్ చేయి. ఆదాన్ ఇదనమాట స్టూడియో. ఇక్కడ లోపల కనిపిస్తుందా? ఆదాన్ చేసినావా? సూపర్. ఏం చేస్తున్నావు? తిన్నావా లేదా మళ్ళా? మీరు తక్కువ వచ్చారు లైవ్కి. శివ hi bro, hi. బాగుంది ప్లేస్.
బ్రో 2.6 ఉంది బ్రో.
మరేమనుకున్నా 2.6
బ్రో 1 పాయింట్ ఉంది బ్రో. వస్తుందా?
కొట్టేస్తా.